భాను దేవాని గుడికి తీసుకుని వెళ్ళి ఆ అమ్మవారి ముందు నిలబెట్టి తన చేతిలో ఉన్న తాళిబొట్టు చూపించి తనైతే తన మెడలో కట్టమంటుంది. అది చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. అవును, ఆ రోజు ఇది దాని మెడలో నువ్వు కట్టావు కదా, ఇప్పుడు నా మెడలో నువ్వు కట్టాలి, ఇదిగో ఇది తీసుకొని నా మెడలో తాళిబొట్టుని కట్టు అని చెప్పి అక్కడ ఉన్న భాను అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ అయితే నా దృష్టిలో పెళ్ళి, పెళ్ళం, సంసారం ఇవేవి ఒక లెక్కలోనికి రావు, నీకు ఈ విషయం 1,90,000 సార్లు చెప్పాను, మళ్ళీ ఏంటిది కొత్తగా అని చెప్పి అంటాడు. లేదు, నువ్వు దాని మెడలో ఎలా కట్టావు చాలా కోపంగా, మరి నా మెడలోనే అదే కోపంతో కట్టు అని చెప్పి అంటుంది. నేనైతే ఒకటి ఫిక్స్ అయినా, నువ్వే నా మొగుడివి, నీతోనే నేను జీవితాంతం కలిసి ఉంటానని నేను ఎప్పుడో ఫిక్స్ అయినానని నీకు కూడా తెలుసు, అలాంటప్పుడు నువ్వు నన్ను ఎందుకు కాదంటున్నావు, ఇదిగో ఇది నా మెడలో కడతావా లేదా అని చెప్పి భాను అడుగుతూ ఉంటుంది. అది వినగానే దేవ అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను కట్టడం ఏంటి, నేను అసలు కట్టే కట్టను అని చెప్పి అంటాడు. అది విని భాను అయితే నువ్వు ఎలా కట్టవో నేను చూస్తాను, నేను చచ్చిపోతే అప్పుడు కడతావా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక భాను అయితే నువ్వు కానీ నా మెడలో ఇప్పుడు ఇది కట్టకపోతే నేను ఇప్పుడే ప్రాణాలు తీసేసుకుంటాను అని చెప్పి భాను అయితే దేవాకి బ్లాక్మెయిల్ చేసి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో దేవ అయితే సతమతమవుతూ ఉంటాడు. ఇక దేవ భాను మెడలో తాళి కడతాడా? Thanks for watching friends, please subscribe our channel.